భద్రాచలం దగ్గర గోదావరి ఉగ్రరూపం దాల్చింది. అంతకంతకు వరద పెరుగుతుండటంతో తీర ప్రాంత వాసులకు కంటి మీద కునుకు కరువైంది. ఎక్కడ తమ కాలనీలు ముంపుకు గురవుతాయోనని భయాందోళన పడుతున్నారు. గోదావరి పరివాహక ప్రజల్ని ఆగస్టు గండం వెంటాడుతోంది. ప్రతి ఏడాది ఈ నెలలోనే ఎక్కువగా వరదలు ముంచెత్తడంతో మరి ఈసారి పరిస్థితి ఏంటా అని బిక్కుబిక్కుమంటూ గడుపుతున్నారు. కాళేశ్వరం, ఇంద్రావతి నుంచి గంట గంటకి వరద ఉధృతి పెరుగుతోంది. భద్రాచలం దగ్గర ఇప్పటికే మొదటి ప్రమాద హెచ్చరిక కొనసాగుతోంది. రెండో హెచ్చరికకి చేరువలో వరద ప్రవాహం ఉండడంతో నదీ పరివాహక ప్రజలు భయాందోళనకు గురవుతున్నారు. చర్ల, దుమ్ముగూడెం, అశ్వాపురం, బూర్గంపాడు, పినపాక, మణుగూరు మండలాల్లో వేలాది ఇళ్లు నీట మునుగుతున్నాయి. ఆస్తి నష్టంతో పాటు పంటలు కూడా నాశనమవుతున్నాయంటూ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు ఆ గ్రామాల ప్రజలు. గోదావరికి వరద ఉధృతి పెరగడంతో భద్రాచలం నుంచి ఛత్తీస్గఢ్, ఏపీకి రాకపోకలు నిలిచిపోయాయి. భద్రాచలంలోని సీతమ్మ విగ్రహం, నారచీరల ప్రాంతాల్ని వరద ముంచెత్తింది. భక్తులు గోదావరిలో స్నానాలకు వెళ్లకుండా కరకట్ట దగ్గర పటిష్టమైన చర్యలు చేపట్టారు పోలీసులు. బారికేడ్లను ఏర్పాటు చేసి ఎప్పటికప్పుడు మైక్ల ద్వారా హెచ్చరికలు జారీ చేస్తున్నారు.
భక్తులకు మరియు పిండ ప్రదానం చేయడానికి వచ్చిన భక్తులకు పోలీసు వారి ముఖ్య విజ్ఞప్తి, మీరు గోదావరి నది ప్రవాహ నీటి మట్టం యాభై అడుగులు దాటి రెండవ ప్రమాద హెచ్చరిక జారీ చేసిన సమయంలో పోలీసు వారి బందోబస్తు ఉన్నది. మరియు మీరు.